బీసీల తరఫున మాట్లాడుతూ పార్టీ విధానాలను బీసీ కులాలకు తెలుపుతూ ముందుకు వెళ్తున్న తరుణంలో కొంతమంది ఆధిపత్య కుల congress నాయకులు తీన్మార్ మల్లన్నపై కక్షగట్టి అతన్ని పార్టీ నుండి సస్పెండ్ చేయడాన్ని బీసీ సంక్షేమ సంఘం జిల్లా తీవ్రంగా ఖండిస్తుందని అన్నారు. శనివారం నల్గొండలో ఏర్పాటు చేసిన సమావేశంలో చక్రహరి రామరాజు మాట్లాడారు.
శనివారం నల్గొండలో ఏర్పాటు చేసిన సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు చక్రహరి రామరాజు మాట్లాడుతూ తీన్మార్ మల్లన్న congress పార్టీ విధేయుడు అయి ఉండి congress పార్టీకి ప్రతిష్ట పెంచుతూ బీసీ వర్గాలను పార్టీకి అనుసంధానం చేస్తున్న తరుణంలో బీసీల తరఫున మాట్లాడుతూ పార్టీ విధానాలను బీసీ కులాలకు చెప్పుచూ ముందుకు వెళుతున్న తరుణంలో కొంతమంది ఆధిపత్య కుల congress నాయకుల తీన్మార్ మల్లన్నపై కక్షగట్టి అతన్ని పార్టీ నుండి సస్పెండ్ చేయడాన్ని బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా తీవ్రంగా ఖండిస్తుందని అన్నారు. ఈ మధ్య కాలంలో తీన్మార్ మల్లన్న బీసీలను చైతన్యం చేసే కార్యక్రమంలో భాగంగా చాలా ప్రాంతాల్లో సమావేశాలు ఏర్పాటు చేసి బీసీ సమాజం మేలుకోవాలని, తమ ఓటు తమకే వేసుకొని రాజ్యాధికారం లోనికి రావాలని పిలుపునివ్వడం ఆధిపత్య కుల నాయకులకు నచ్చలేదన్నారు. ఈ మధ్య మిర్యాలగూడ, వరంగల్లో పెట్టిన బహిరంగ సభలకు బహుజన సమాజం ఎక్కువ హాజరై తమ సత్తా చాటినందుకు ఓర్చుకోలేని కొంతమంది congress నాయకులు తీన్మార్ మల్లన్న బయటికి పంపించడానికి కుట్ర పన్నారని తెలిపారు. తీన్మార్ మల్లన్నను పార్టీ నుండి సస్పెండ్ చేయడానికి వారు చూపించిన కారణాలు హాస్యాస్పదంగా ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి నేలపట్ల సత్యనారాయణ, నల్లసోమ మల్లన్న, కేశబోయిన శంకర్ ముదిరాజ్, నగరకంటి కాశయ్య గౌడ్, కాసోజు విశ్వనాథం, గోలి విజయ్ కుమార్, జిల్లా ఆదినారాయణ పాల్గొన్నారు.
ఈరోజు తీన్మార్ మల్లన్న గారిని congress పార్టీ నుండి సస్పెండ్ చేయడాన్ని బీసీ సంక్షేమ సంఘం నల్లగొండ నుండి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఒక కుట్రపూరితమైనటువంటి చర్యగా భావిస్తున్నాం. తీన్మార్ మల్లన్న గారు congress పార్టీ యొక్క అధినాయకత్వాన్ని కానీ లేక ముఖ్యమంత్రి కానీ మిగతా ఎవరిని కూడా ఆయన విమర్శించలేదు. వారు congress పార్టీ యొక్క పాలసీ, రాజీవ్ గాంధీ యొక్క మరి పాలసీని ప్రచారం చేయడానికి విస్తృతంగా ఆయన చాలా కార్యక్రమాలు చేపట్టిండ్రు. వారు ముఖ్యంగా ఈ మధ్యకాలంలో బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద ఎక్కువగా మాట్లాడటం జరిగింది. అదేవిధంగా వారు ఈ మధ్యకాలంలో మిర్యాలగూడెంలో బీసీల యొక్క మహాసభ, అదేవిధంగా బహుజనులు అందరినీ కలిపి అక్కడ ఒక మహాసభను, అదేవిధంగా వరంగల్లో కూడా ఒక పెద్ద ఎత్తున 1,00,000 మందితో ఒక బహుజనులతోటి ఒక మీటింగ్ పెట్టి బీసీల యొక్క హక్కుల కోసం మన ఓటు మనం వేసుకొని మనం రాజ్యాధికారానికి రావాలనేటువంటి దాన్ని పిలుపునివ్వడం జరిగింది. అయితే అది బీసీల యొక్క హక్కులను కాపాడడానికి మాత్రమే ఆయన ఆ కార్యక్రమాన్ని చేపట్టిండు. దానిలో కొంతమంది ఇచ్చినటువంటి యొక్క మరి అసభ్యమైనటువంటి యొక్క వాట్సాప్ గ్రూపులను చూసి ఆయన ఆవేశంతో కొద్దిగా మాట్లాడినటువంటి పరిస్థితి. కానీ వాస్తవంగా అది ఆయన తప్పు కాదు. ఈ యొక్క ఆధిపత్య కులాలను ఆయనను రెచ్చగొట్టినటువంటి పరిస్థితి. వారు కేవలం ఈ కులాల యొక్క ఐక్యత కోసం ఈ మహాసభల్లో మాట్లాడినరు. ఆ ఐక్యత అయితే ఇప్పుడు రాష్ట్రంలో వచ్చింది. దాన్ని ఓర్వలేకనే ఈ యొక్క ఆధిపత్య కులాలు ఈ రకంగా మల్లన్నను పార్టీ నుండి బహిష్కరించడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీని పరిణామం తీవ్రంగా ఉంటుందని మేము హెచ్చరిస్తున్నాం. అయితే
తీన్మార్ మల్లన్న గారిని congress పార్టీ నుండి సస్పెండ్ చేయడం జిల్లా బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా తీవ్రంగా ఖండిస్తుంది. మరి బీసీల యొక్క వారి యొక్క అనుగ్రహం, వాళ్ళ యొక్క ఆగ్రహానికి గురి కావాల్సింది congress పార్టీ. ముందు ముందు ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా తీన్మార్ మల్లన్న గారు congress పార్టీ అధికారం రావడం కోసము బీసీలందరినీ ఏకీకరణ చేసి ఎంతో కృషి చేసి అధికారం రావడానికి తన వంతు సహకారం చేసి ముందు అగ్రగణ్యంగా బీసీలలో ఉన్నాడు. మరి అలాంటి congress పార్టీ కోసం నిస్వార్థంగా సేవ చేసిన తీన్మార్ మల్లన్నని ఆధిపత్య కులాలు కలిగిన వ్యక్తులు కొంతమంది కుట్రపన్ని వారిని సస్పెండ్ చేయడానికి మరి వాళ్ళు పూనుకున్నారు. దీనివల్ల మీకు తగిన గుణపాఠం కూడా ముందు ముందు చెప్పవలసిన అవసరం వస్తుంది. వెంటనే తీన్మార్ మల్లన్న యొక్క సస్పెండ్ని ద్వారా వాపసు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము.
Q.
తీన్మార్ మల్లన్న గారిని congress పార్టీ సస్పెండ్ చేయడాన్ని బీసీ సంక్షేమ సంఘం తరపు నుండి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే తీన్మార్ మల్లన్న గారు చేసిన తప్పేందని అడుగుతున్నాం. తీన్మార్ మల్లన్న గారు ఈ ఎలక్షన్ల కంటే ముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నటువంటి విధానాలను, వాళ్ళు చేసిన తప్పులను ఎండగట్టి ప్రచారం చేసి congress ప్రభుత్వం అధికారం రావడానికి ముఖ్యమంత్రితో తిరిగి ప్రచారం చేసినటువంటి వ్యక్తి ఆయన. ఆయనే ప్రచారంతో ఈరోజు congress ప్రభుత్వం అధికారంలో రావడం జరిగిందనే విషయాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి తీన్మార్ మల్లన్న గారు ఈరోజు ఏం పని తప్పని చేసిండు? తీన్మార్ మల్లన్న గారు బీసీల మీటింగ్ పెట్టడం తప్ప, తీన్మార్ మల్లన్న గారు బీసీల హక్కుల కోసం మాట్లాడడం తప్ప, బీసీలను చైతన్యవంతం చేయడం తప్ప, లేకపోతే బీసీలను congress పార్టీకి అనుకూలంగా మార్చడానికి ఆయన చేస్తున్నటువంటి కృషి తప్ప, తీన్మార్ మల్లన్న గారు congress పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు వాళ్ళు తప్పుదారి పోతుంటే సక్రమ మార్గం పెట్టడానికి కొన్ని అప్పుడప్పుడు మాట్లాడడం జరిగింది. అది తప్ప అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. గతంలో ఇదే congress పార్టీ నాయకులు, ఇప్పుడున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి నాయకులు అప్పుడున్నటువంటి సోనియా గాంధీ గారిని ఇష్టం వచ్చిన మాట మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. రాష్ట్ర ఇన్ఛార్జ్ అయినటువంటి కేంద్రం నుంచి వచ్చినటువంటి రాష్ట్ర ఇన్ఛార్జి నాయకులను కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వాళ్ళను అవినీతి ఆరోపణలకు ఎదురు చెప్పిన వాళ్ళు, డబ్బులు అమ్ముడు పోయారని చెప్పేసి బహిరంగంగా మాట్లాడిన వాళ్ళు, అదే గాంధీ భవన్లో గల్లాలు గల్లాలు పట్టుకొని congress పార్టీ ప్రతిష్టనంతా గంగలిపిన వాళ్ళు.
ఈరోజు తీన్మార్ మల్లన్న గారిని congress పార్టీ సస్పెన్షన్ చేసిన దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. తీన్మార్ మల్లన్న గత సంవత్సరం ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు అతన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు వెంటేసుకొని తిరిగి ప్రచారం చేయించి అధికారం తీసుకొచ్చే ఎంత కృషి చేసినాడు. అలాంటి మనిషిని పట్టుకొని ఈరోజు సస్పెండ్ చేయడం చాలా అదిగా ఉంది. తీన్మార్ మల్లన్న చేసిన తప్పేంటి? ఇంతవరకు ఉన్న అగ్రకులాల వాళ్ళు ఎన్నో పార్టీ అధినేతలను తిట్టారు, అందరినీ తిట్టిండ్రు, అది చేశారు. వాళ్ళని సస్పెన్షన్ చేయకుండా ఏం చేయకుండా వాళ్ళని పార్టీలో కొనసాగించారు. ఇదే విధంగా తీన్మార్ మల్లన్నని సస్పెన్షన్ చేసినందుకు బీసీల ఐక్యత ఇంకా ఐక్యత పొందుతూ ఐక్యంగా ఉంటారని నేను తెలియజేస్తున్నాను. తీన్మార్ మల్లన్న సస్పెన్షన్ని రద్దు చేయాలి, లేకపోతే మేము ఉద్రిక్తంగా చర్యలు తీసుకుంటాము అని తెలియజేస్తున్నాం.
నా పేరు నకిరకంటి కాశేగౌడ్, బీసీ విశ్రాంత ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడిని, బీసీ సంక్షేమ సంఘం జిల్లా ఉపాధ్యక్షుడిని, telangana గౌడ సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేయడం congress పార్టీకి పెద్ద నష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఆయన యువ నాయకుడు, ఉన్నది ఉన్నట్టు మొహం మీద అనేవాడు. అటువంటి వాడిని మీ ముసలోళ్ళందరినీ పట్టుకొని వాళ్ళు ఏదన్నా పార్టీలో అట్టే కొనసాగించుకుంటూ ఈయన తీసేయడం వల్ల బీసీల్లో ఇంకా ఐక్యత పెరిగి బీసీలంతా ఒకటై congress కు వ్యతిరేకంగా మరి తయారవుతారు తప్ప ఇంతకుమించి ఏది లేదు. ఏది ఏమైనా కానీ తీన్మార్ మల్లన్నకి ఇది లాభమే కానీ నష్టం కాదు. ఎందుకంటే తీన్మార్ మల్లన్న యువ నాయకుడు. ఇంకా ఇప్పుడు బంతిని కనుక నేల కొడితే ఎంత గట్టిగా నేల కొడితే పైకి ఎగురుతుందో, తీన్మార్ మల్లన్న సస్పెండ్ చేస్తే.